జై విశ్వరమ్మ జై భూలోక మాత జై.
జై జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై.
జై జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
జై విశ్వరమ్మ జై భూలోక మాతా జై.
జై విశ్వరమ్మ జై భూలోక మాత జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జనని జగదీశ్వరి దేవికి, ముడుమాల సిద్ధయ్య గారికి, రామభక్త వీర హనుమానుకు, పుట్లో నాగరాజుకు, సమస్త దేవతలకు, నూటొక్క తల్లులకు ఓం శ్రీ స్వామి.
జై. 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 శరణమయ్యా.
భక్తులందరూ కూడా వచ్చి త్వరగా టాటర్లు ఎక్కవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు మనం నామ సంకీర్తనకు అప్పపురం బయలుదేరి వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తులందరూ వచ్చి టాటర్లో ఎక్కవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. జయ వీర బ్రహ్మ జై గోవింద మామ జై. జయ వీర బ్రహ్మ జై గోవింద మామ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.